హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో భాగంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి మనకొక స్పష్టమైనటువంటి హామీని మేనిఫెస్టోలో భాగంగా ఇవ్వడమైతే జరిగింది. ఇందులో భాగంగా మనకి ప్రతి నెల ప్రతి మహిళకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయల అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ని కూడా ఇస్తాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫ్రీ బస్సు, ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా ఫ్రీ బస్సు అనేది మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. వారు చెప్పిన విధంగా ఇదివరకు ఈ యొక్క ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ని హామీని నెరవేర్చుకున్నారు. అదేవిధంగా ఫ్రీ బస్ అనేది కూడా నెరవేర్చుకోవడం అయితే జరిగింది. ఇక మిగిలింది ఇరవై ఐదు వందల రూపాయలు అకౌంట్లో జమ చేయడమే మిగిలింది. అయితే ఇప్పుడు మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళకి ఈ యొక్క ప్రత్యేక గుర్తింపు కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. అయితే దీనికి ఏమైనా పరిమితులు ఉన్నాయా, ఎవరెవరికి ఇస్తారు, ఈ గుర్తింపు కార్డుల వలన ఉపయోగాలు ఏంటి అనేటటువంటి మనం పూర్తి విషయాలని కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ గుర్తింపు కార్డు ఉన్నటువంటి వారికే ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్ కింద ఉన్నటువంటి ఈ మూడు పథకాలు కూడా లభించేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని మనం వీడియోలో క్షుణ్ణంగా పరిశీలిద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి ప్రతి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే వీడియోకి హై పాయింట్స్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ డిప్యూటీ సీఎం గారు చిత్రంలో మీరు చూడొచ్చు. నిన్న జరిగినటువంటి విలేకరుల సమావేశంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి గారైతే ఈ యొక్క వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఇక్కడ క్లారిటీగా చూసుకున్నట్టయితే ఫ్రీ జర్నీకి ప్రత్యేక కార్డులు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. రాష్ట్రంలోని ప్రతి మహిళకి అందజేస్తాం. ఇక్కడ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారైతే రాష్ట్రంలోని ప్రతి మహిళకి అందజేస్తాము అని చెప్పేసి నిన్నటి రోజున చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఖచ్చితంగా ఏ పథకం ఇంప్లిమెంటేషన్ జరగాలి అన్నా కూడా ఖచ్చితంగా దానికి అర్హులు అనర్హులు అనేటటువంటి నిబంధనలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ నిబంధనలు ప్రస్తుతానికైతే మనకి ఇంకా వెలువడలేదు. ఆ నిబంధనలు కూడా రాగానే మొట్టమొదటిసారిగా మన ఛానల్లో వీడియో అనేది నేను మీకోసం పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ క్లారిటీగా చూసుకున్నట్టయితే నిజామాబాద్ వరంగల్కి వంద ఎలక్ట్రికల్ బస్సులు అని చెప్పేసి ఒక హెడ్లైన్ కనిపిస్తుంది. స్కూల్స్ ప్రారంభానికి ముందే బుక్స్ యూనిఫామ్స్ అని చెప్పేసి రెండవది కనిపిస్తుంది. అధికారులతో సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అని చెప్పేసి కనిపిస్తుంది. ఆర్టీసీలో మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం చేసే మహిళల కోసం ఇక్కడ నేను ఇదివరకే చెప్పాను, ఆర్టీసీలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం అయితే జరుగుతుంది. వారి కోసం, ఆ మహిళల కోసం అయితే సెంట్రల్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సహకారంతో ప్రత్యేక కార్డులు పంపిణీ చేయనున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఈ కార్డులు రాష్ట్రంలోని ప్రతి మహిళకు చేరాలని అధికారులకు సూచించారు. ఆదివారం ప్రజాభవన్లో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఆర్టీసీ బీసీ సంక్షేమ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆర్టీసీలో పీఎం ఈ డ్రైవ్ కింద హైదరాబాద్కి రెండు వేల ఎనిమిది వందల ఎలక్ట్రికల్ బస్సులు వస్తున్నాయని తెలిపారు. నిజామాబాద్, వరంగల్ పట్టణాలకి వంద ఎలక్ట్రికల్ బస్సులు రానున్నాయని వెల్లడించారు. స్కూల్స్ ప్రారంభానికి ముందే విద్యార్థులకి బుక్స్, యూనిఫామ్స్ అందజేస్తామని స్పష్టం చేశారు. ఇందులో మనం చెప్పిన విధంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కార్డులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి ఇవ్వాలి అని చెప్పేసి అధికారులకి డిప్యూటీ సీఎం గారు సూచనలు చేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏమైనా గైడ్లైన్స్ రిలీజ్ చేస్తారా, ఎవరెవరికి ఇస్తారు, ప్రతి మహిళకి ఇస్తారా, లేదు అంటే కొంతమందికే ఇస్తారా అనేటటువంటి పూర్తి వివరాలు వచ్చినాక కూడా నేను మరొక వీడియో అనేది మీకోసం చేయడం అయితే జరుగుతుంది. ఈ గుర్తింపు కార్డు పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ఉన్నటువంటి మూడు పథకాలు కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.